ల లక్ష్మీదేవి కల్లోకి వచ్చినా లక్క పెడత కల్లోకి వచ్చినా జరిగేదేమీ లేదండి ఈ అజ్ఞానం వదిలిపెట్టండి దుస్వప్నాలు సుస్వప్నాలు గంటల పంచాంగంలో ఉంటాయి ఇవన్నీ చూడకూడదండి బురపాడైపోతుంది ఈ కళలు బల్లిపాట్లు పిల్లి శకునాలు మన జీవితాన్ని నిర్ణయిస్తామండి బుద్ధుండి మాట్లాడుతున్నావా అసలు నీ జీవితాన్ని నువ్వు నిర్ణయించుకోలేవా మంచి చెడ్డ నీకు తెలియదా అంత జడ పదార్థానివా నీకు వచ్చిన కళ నీకు ఎదురైన మనిషి పొద్దున్నే ఎవడో తుమ్మిన తుమ్ము వాడు ఎవడో దగ్గు నీ జీవితాన్ని నిర్ణయిస్తాయా అసలు వెన్నెముకు ఉందా మనకి ఎక్కడ శాస్త్రాల్లో లేవు తర్వాత పుట్టుకొచ్చేయండి వ్యాపారాల కోసం ఇప్పుడు వాటితో కోట్ల వ్యాపారం జరుగుతుంది చేతిలో గీతలను బట్టి చెప్పేస్తాడు ప్రతివాడు జాతకం మీరు చూసుకోండి అమ్మా కోతి దొరికితే కోతిని చూడండి కోతికి చేతిలో గీతలు ఉంటాయి దానికి చెప్పమండి ఎందుకు వస్తాయో తెలిసేవి ఇప్పుడు ఇప్పుడు మీకు రుజువు చేయించండి ఇలా మొడవండి ఒకసారి ఎక్కడ మీకు చెయ్యి ముడుచుకుందో అక్కడే గీతలు ఉంటాయి గమనించుకోండి ఆ తల్లి కడుపులో శిశువు ఇలా ముడుచుకుని ఉంటారండి ఆ చర్మ నిర్మాణంలో గీతలు ఏర్పడ్డాయి దాన్ని బట్టి జాతకాలు నిర్ణయిస్తానంటే ఎంత మాయ జరుగుతుందో మీకు అందరికీ తెలుసు ఇక్కడ గుర్తులు బట్టి పిల్లలు ఉంటారు గుర్తులు బట్టి ఇంకోటి గట్టిగా గెలుకుంటే ఇంక ఇంకోటి పడతాడు ఇప్పుడు అరవై ఏళ్ళకి చెప్పి వాడు చెబుతాడమ్మా వాడికి డబ్బులు కావాలి మనం పిచ్చి కావాలి మనకి బుర్ర లేదా పూర్వకాలం వాళ్ళు నమ్మితే లేదు నేను బాధతో ఎందుకు చెబుతానంటే పాతికేళ్ల పిల్లలు వీటిని నమ్ముతారని దేశం ఏమైపోవాలి శాస్త్రీయ జ్ఞానం మీద ఈ దేశం అంతా ఆధారపడి ఓ యువతి ఓ యువక మీరు నమ్మడం ఏంటి బుద్ధుందా లేదా వాళ్ళకే